మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ దినము ప్రభు యొక్క సన్నిధిలోనికి చేరి వచ్చిన మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. క్రీస్తునందు ప్రియమైనటువంటి వారలారా, గత సోమవారం నుండి గురువారం వరకు మరి డైలీ మెసేజెస్ చేయుటలో కొంత జాప్యం జరిగింది. కారణం ఏమిటంటే ఆయా పరిసర ప్రాంతాలలో సభలు ఉండటం వలన, తిరుపతి, గూడూరు ప్రాంతాల్లో సభలు ఉండటం వలన మరి సరి అయినటువంటి ఎక్విప్మెంట్స్ లేక దూర ప్రాంతానికి వెళ్ళినా కానీ మరి మెసేజ్ చేయటానికి సరైనటువంటి ఎక్విప్మెంట్స్ లేదు. అందువలన ఈ డైలీ మెసేజెస్లో కొంత బయటికి వెళ్ళినప్పుడు జాప్యం జరు జరుగుతుంది. ప్రార్థించండి. బయటికి వెళ్ళినా కానీ మరి కావలసినటువంటి వీడియో షూట్ చేయటానికి అవసరమైనటువంటి ప్రతి ఈవిని పరమందున దేవుడు అనుగ్రహించి కంటిన్యూగా మరి ఈ మెసేజెస్ మీకు అందించాలని ఆశపడుతున్నాను. ప్రార్థించండి. కావలసినటువంటి పరికరాలు ప్రభు సమకూర్చున్నట్లుగా ఏ దినము ఆగిపోకుండా ప్రతిదినము మరి ఎక్కడున్నా కానీ, ఏ ఊరిలో ఉన్నా కానీ మరి ప్రసంగాలు, సందేశాలు మీకు అందించబడాలని కావలసినటువంటి ఈవులను అనగా వస్తువులను, సామగ్రిని ప్రభు సిద్ధపరుచున్నట్లుగా మీ వ్యక్తిగతమైన ప్రార్థనలో దయతో జ్ఞాపకం చేసుకోవాలని ప్రేమతో తెలియజేస్తున్నాను. మరో దినాన ఈ వారంలో ఈ శుక్రవారం మీతో ప్రభు సన్నిధిలో చేరివచ్చుటకు ప్రభు ఇచ్చినటువంటి మహాభాగ్యముకై దేవునికే మహిమ కలుగునుగాక. అందరు బాగున్నారని, దేవుని సన్నిధిలో ఇంకను ఆధ్యాత్మికంగా మీరు ఎదుగుచున్నారని, వాక్యము చేత బలపరచబడుతున్నారని నేను ప్రతిదినము మీ కొరకు ప్రార్థించుచున్నాను, సంతోషించుచున్నాను. ఆధ్యాత్మికంగా బలపరచబడుతున్నారని కొందరు ఫోన్ ద్వారా మరి ఈ సంగతులను పంచుకున్నప్పుడు, కొంతమంది కామెంట్స్ చేసినప్పుడు చాలా ఆనందంగా మరి సంతోషంగా ఉంది. ఈ విధంగా కంటిన్యూగా ఈ ఉదయకాలపు సందేశాలని మీతో పంచుకోవాలని, మరి ఏ స్థలములో ఉన్నా, ఏ స్థలానికి వెళ్ళినా ఆ స్థలములో నుండి మీతో వాక్యాన్ని పంచుకోవాలని ఆశపడుతున్నాను. ప్రార్థించండి. మీ వ్యక్తిగతమైన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుని దేవుడు అట్టి కృపతో మనల్ని నింపునుగాక. ప్రా మరి దైవ గ్రంథములో నుండి ఓ మంచి మాటను మనం ధ్యానం చేద్దామండి. లూకా సువార్త దయచేసి పదవ అధ్యాయం, లూకా సువార్త దయచేసి పదవ అధ్యాయము పదమూడు, పద్నాలుగు, పదిహేను వాక్యాలను మనం ధ్యానం చేద్దామండి. లూకా సువార్త పదవ అధ్యాయం పదమూడు నుంచి పదిహేను వాక్యం వరకు. The book of Luke tenth chapter and thirteenth to fifteenth words. అయ్యో కొరాజినా, అయ్యో బెత్సైదా, మీ మధ్య చేయబడిన అద్భుతములు తూరు సీదోను పట్టణములలో చేయబడిన యెడల ఆ పట్టణం వారు పూర్వమే గోనిపట్ట కట్టుకొని బూడిద వేసుకొని కూర్చుండి మారు మనసు పొంది ఉందురు. అయినను విమర్శ కాలమునందు మీ గతి కంటే తూరు సీదోను పట్టణముల వారి గతి ఓర్వదగినదయ్యుండును. ఓ ఓ కపెర్నహూమా, ఆకాశము మట్టుకు హెచ్చింపబడే బడిద బడిదనా? నీవు పాతాళం వరకు దిగిపోదువు. పిల్లలు గమనిద్దాం, ఇక్కడ కొన్ని పట్టణాల గురించి ప్రభు చెబుతున్నాడు. పట్టణము ప్రభు ముందుగా చెబుతున్న పట్టణాలు ఏంటంటే కొరాజినా, బెత్సైదా. ఈ రెండు పట్టణాలని ప్రభు అంటున్నాడు, మీలో మీలో జరిగినటువంటి అద్భుతాలు మీకు ప్రకటించబడినట్లుగా తూరు సీదోనులో కనుక ప్రకటించినట్లయితే, లేకుంటే అద్భుతాలు జరిగినట్లయితే ఆ రెండు పట్టణాలు ఎప్పుడో గోనె పట్ట కట్టుకొని మారు మనసు పొందెదరు అని ప్రభు చెబుతున్నాడు. ఎందుకు కొరాజీనా బెత్సైదా గురించి ప్రభు అంటున్నాడంటే, కొరాజీనా బెత్సైదా పట్టణాలలో ఉన్నటువంటి ప్రజలు దేవుని వాక్యాన్ని వింటున్నారు, దేవుని ద్వారా కలిగేటటువంటి అద్భుతాలను చూస్తూ ఉన్నారు, దేవుని ద్వారా కలిగేటటువంటి మహత్కార్యాలను ఎరిగిన వారై ఉన్నారు, వాక్య సంబంధమైనటువంటి సంగతులు బహుతేటగా ఎరిగినటువంటి వారిగా ఉన్నారు. కానీ అక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే, ఆ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు ఎక్కడ కూడా మారు మనసు పొందినటువంటి వారిగా ప్రియులారా కనపడట్లా. దేవుని కొరకు బ్రతికేటటువంటి మనస్సు లేదు. వారి జీవితాలలో అద్భుతాలు, మహత్కార్యాలు, సూచక క్రియలు ఎన్నో ఆ కొరాజన బెత్సైదా పట్టణపు ప్రజల మధ్యలో చేసినా కానీ ఆ పట్టణస్థులు ప్రియులరా దేవుని కొరకు బ్రతికేటటువంటి మారు మనస్సు పొంది దేవుని కొరకు బ్రతికేటటువంటి మంచి మనసు లేని వారిగా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు కూడా చాలామంది దేవుని బిడ్డలు అనేకులు ప్రభు ద్వారా మేలులు పొందుతున్నారు. వారి జీవితాల్లో అద్భుతాలు చూస్తున్నారు, మహత్కార్యాలు వారి జీవితాల్లో పొందుకుంటున్నారు, వారి కుటుంబాలలో దేవుని కార్యాలని చవి చూస్తూ ఉన్నారు. కానీ ఆ అద్భుతాల విషయంలో చాచినటువంటి అర్రులు చాస్తూ పరిగెత్తుతూ ఉన్నటువంటి అనేకులు చూడండి, ప్రభువు కొరకు మారు మనసు పొంది ప్రభువు కొరకు బ్రతుకుదాము అనేటటువంటి ఆ ధోరణి లేకుండా పోతుంది. ఏదో తమ జీవితంలో అద్భుతాలు జరగాల, మహత్కార్యాలు జరగాల, సూచక క్రియలు జరగాలని కోరుకుంటున్నారు. యేసు ప్రభు వారిని కూడా కొందరు యూదులు, శాస్త్రులు, పరిసయ్యులు అంటున్నారు, ఎక్కడెక్కడో నీవు అద్భుతాలు చేసావు కదా, ఇప్పుడు ఒక అద్భుతం చెయ్యి, ఇప్పుడు ఒక అద్భుతం చెయ్యి అని యేసుక్రీస్తు వారిని వాళ్ళు అడుగుతూ ఉన్నారు. యేసు ప్రభు వారు ఎక్కడెక్కడో అద్భుతాలు చేశారు కానీ అదిగో వాళ్ళ ఎదుట మాత్రం అద్భుతాలు చేయట్లేదు. ఎందుకంటే ఈ యూదులు, శాస్త్రులు, పరిసయ్యులు ఏం చేస్తున్నారు? యేసు ప్రభు వారు ఎక్కడ ఉంటే అక్కడికి వెళుతున్నారు. ఎందుకు? అద్భుతాలు చూద్దామని కాదు, మారు మనసు పొందుదామని కాదు, బాప్తిస్మం పొందుదామని కాదు. యేసు ప్రభు చేస్తున్న అద్భుతాలు ప్రతిదీ చూస్తున్నారు. కానీ వారి హృదయము కఠినమైపోయి ఏదో ఒక రీతిలో యేసు ప్రభు వారిని విమర్శించాలి, ఏదో ఒక రీతిలో యేసు ప్రభు వారికి విరోధముగా మాట్లాడాలి అన్న ఉద్దేశంతో వెళుతున్నారు. ఈరోజు కూడా కొంతమంది దేవుని పిల్లలైనటువంటి వారు యేసు ప్రభు దగ్గరికి వస్తున్నారు. కానీ మారు మనసు పొందటానికి రావట్లా. ఎందుకు వస్తున్నారు? అద్భుతాలు చూడటానికి వస్తున్నారు, మహత్కార్యాలు చూడటానికి వస్తున్నారు, సూచక క్రియలు వారి జీవితాల్లో కలగాలని వస్తూ ఉన్నారు. ప్రియులారా, నేనంటాను, యేసు ప్రభువారు ఈ విషయాలలో ఎన్నడూ ఆయన సహించట్లేదు. నీ జీవితంలో ఎందుకు అద్భుతం చేస్తున్నాడో తెలుసా? నీ జీవితంలో ఎందుకు మహత్కార్యాలు చేస్తున్నాడో తెలుసా యేసయ్యా? ఆ అద్భుతాన్ని చూచి నీవు ఒక అద్భుతముగా మార్చబడతావని, ఆ అద్భుతాలను చూచి నీవు కూడా ఒక మహత్తరమైనటువంటి వ్యక్తిగా మార్చబడతావని నా దేవుడు మహత్కార్యాలను చేస్తున్నాడు. నువ్వు అద్భుతాలు చూస్తున్నావు, మహత్కార్యాలు చూస్తున్నావు, కానీ కొందరి జీవితాలలో ఎంత మాత్రము ప్రభువు కొరకు బ్రతికిదాము, మారు మనసు పొందుదాము అనేటటువంటి కృతజ్ఞతా స్వభావము లేకుండా పోతుంది. అందుకే అంటున్నాడు ప్రభు, అయ్యో కొరాజనా, అయ్యో బెత్సైదా అంటే అయ్యో అయ్యో అని రెండుసార్లు ఎందుకు అంటున్నాడు? కొరాజనకు ముందు అయ్యో అంటున్నాడు, బెత్సాయిదాకు ముందు అయ్యో అంటున్నాడు. అయ్యో అంటే అర్థం ఏమిటంటే ఏదో ఒక భయంకరమైనటువంటి పరిస్థితి రాబోతూ ఉంది అని అర్థం. నేనంటాను ప్రియమైనటువంటి వారలారా, మారు మనసు పొందవలసిన నీవు, ప్రభు కొరకు జీవించవలసిన నీవు ప్రభు కొరకు జీవించక మారు మనసు పొందకుండా ఉంటే వాక్యం సెలవిస్తుంది, నమ్మి బాప్తిస్మం పొందిన వాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. అనగా నీ జీవితంలో శిక్షను అనుభవించేటటువంటి అనుభవంలోనికి వెళతావు నువ్వు. ఎప్పుడు ప్రభువు కొరకు జీవించకుండా అద్భుతాలు నీ జీవితంలో పొందుకొని, మహత్కార్యాలు పొందుకొని, రోగాల నుంచి విడుదల పొంది, నువ్వు కోరుకున్నదంతా ప్రభు చేస్తున్నాడు కదా. ప్రభు ఎందుకు చేస్తున్నాడో తెలుసా? ఎందుకు చేస్తున్నాడు అద్భుతాలు మహత్కార్యాలంటే? ఈ అద్భుతము ద్వారానైనా నీవు ప్రభు దగ్గరికి వస్తావని. మనకు తెలుసు, పది మంది కుష్ఠరోగులు వచ్చారు. యేసు ప్రభు దగ్గరికి వచ్చాయా, మా కుష్ఠరోగం తొలగించయ్యా అంటున్నారు.
ప్రభు ఏం చేశాడు? మీరు వెళ్ళండి, మీ దేహములను యాజకులకు కనపరుచుకోండి అన్నాడు. వాళ్ళు వెళ్ళిపోతూ ఉండగానే వాళ్ళు శుద్ధి పొందారంట. వాళ్ళలో వచ్చిన వాళ్ళు ఎంతమంది యేసయ్య దగ్గరికి అంటే ఒకే ఒక్కడు, ఒకే ఒక్కడు యేసు ప్రభు దగ్గరికి వచ్చి, అయ్యా నా జీవితంలో అద్భుతం చేశావు ప్రభువా, నన్ను గట్టెక్కించావయ్యా, నా సమస్య నుంచి విడిపించావయ్యా అని ప్రభు సన్నిధిలో కృతజ్ఞతతో ప్రభు కొరకు జీవించుటకు మంచి మనసు కలిగి ఉన్నాడు. ప్రభు అంటున్నాడు, పది మంది శుద్ధులయ్యారు కదా, ఆ తొమ్ ఆ తొమ్మిది మంది ఎక్కడా? తొమ్మిది మంది ఎట్లాంటి వాళ్ళు అంటే దేవుని ద్వారా అద్భుతాలు చవిచూచి, మహత్కార్యాలను చవిచూచి బయలుదేరి మరల లోకములోనికి వెళ్ళినటువంటి వారు. నేను అంటాను ప్రియమైనటువంటి వారులరా, వాక్యము సెలవిచ్చుచున్న మాట ఏమిటంటే, లోకము ధనాశలు గతించును, దేవుని చిత్తము చేయువాడు నిరంతరము నిలుచునంట. నీవు దేవుని చిత్తమును చేయుటకు నీ మనసును మార్చుకుని ప్రభు కొరకు బ్రతకగలిగిన అనుభవంలోనికి ఉన్నావా? లేకుంటే ఓ ఏదో బాగుపడ్డానులే, క్షేమంగా ఉన్నానులే, నెమ్మదిగా ఉండాలే, సమాధానంగా ఉండాలే, ఉద్యోగం వచ్చిందిలే, సమృద్ధితో ఉన్నానులే అనుకొని మరలా లోక సంబంధమైనటువంటి వ్యక్తివిగా ఉన్నావా? ప్రభు అయినటువంటి దేవుడు అంటున్నాడు ఆ గుడ్డివానితో ఏమంటున్నాడు? నీకు మరింత శిక్ష నీ మీదకి రాకుండా జీవించు. నువ్వు స్వస్థత పొందితివి గనక, నువ్వు స్వస్థత పొందావు గనక ఆ కృతజ్ఞతతో ఉండాలా. ప్రభు నీ జీవితం అద్భుతాలు చేశాడు కదా, కృతజ్ఞతతో ఉండు, ప్రభు కొరకు బ్రతుకు. నా దేవుడు ఇంకా ఎన్నో అద్భుతాలు చేస్తాడు. ఒక్క అద్భుతానికే నీవు పొందుకొని మరలా లోకంలోనికి వెళితే నీ జీవితంలో ఏం మేలు జరుగుతుంది? నీ జీవితంలో ఇంకా అద్భుతాలు ప్రభు చెయ్యాలి అంటే ప్రభు పాదాల చెంత నీవు నిలవగలిగితే అద్భుతాల మీద అద్భుతాలు, మహత్కార్యాల మీద మహత్కార్యాలను నీ జీవితంలో చవి చూడగలవు. చవి చూడకపోతే ఏమంటున్నాడు ప్రభు? అయ్యో కొరాజన, అయ్యో బెత్సైదా. అయ్యో అంటే అపాయంలో ఉన్నావు. ప్రభు ద్వారా మేలు పొందుకొని కూడా ప్రభు సన్నిధిలో నీవు అద్భుతాలు చవిచూచి కూడా ప్రభువుని వెంబడించక మారు మనసు పొందకపోతే ప్రభు అంటున్నాడు, నీవు అపాయములో ఉన్నావు.
ఈ అద్భుతాలు, ఈ సువార్త అదిగో తూరు సీదోనులో ప్రకటించిన జరిగిన ఎడల ఎప్పుడో వాళ్ళు గోని పట్టగట్టుకొని మారు మనసు పొందేవాళ్ళే. ఎందుకు నిన్ను నీ జీవితంలో అద్భుతం చేస్తున్నాడు తెలుసా? ప్రభు ప్రేమించాడు, నిన్ను ప్రేమించాడు. ప్రేమినటువంటి వారలారా, ఆయన శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుకనే విడువక నీ ఎడల కృప చూపిస్తున్నాను అంటున్నాడు. నిన్ను ప్రేమించాడు ఆయన, అందుకే అద్భుతాలు చేశాడు, అందుకే మహత్కార్యాలు చేశాడు, అందుకే నిన్ను విడిచిపెట్టలేక ఆయన కృప చూపిస్తున్నాడు. ఇకనైనా మారు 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 మనసు పొందుతావేమోనని, ఇకనైనా ప్రభు కొరకు జీవిస్తావేమోనని ఆయన మన ఎడల నీ ఎడల ఆయన కనికరం చూపించి కృప చూపిస్తున్నాడు. ఆయన కృపను నిరర్ధకము చేయొద్దు, ఆయన కృపను వ్యర్థముగా మార్చొద్దు. ప్రేమైనటువంటి వారలారా, ఆయన కృపను నీవు నిరర్ధకం చేస్తే, ఆయన కృపను నీవు వ్యర్థపరిచితే దాని పర్యవసానము నీవే అనుభవించాలా, నీవే అనుభవించాలా. ఆ విమర్శ కాలమున నువ్వు లెక్క చెప్పాలంట, నువ్వు మాట్లాడే మాటకే. అదే కదా బైబిల్ చెబుతుంది, మనుషులు మాట్లాడు ప్రతి మాటకి ఆ తీర్పు దినమున లెక్క చెప్పాలి అని వాక్యం బహు తేటగా సెలవిచ్చుచున్నది. ప్రియమైనటువంటి వారలారా, నిజమే, మనము లెక్క చెప్పవలెననే ఉద్దేశము కలిగి ప్రభు పాదాల చెంత నమ్మకస్తులముగా మనము జీవించుదుముగాక. ప్రియులారా, ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంత మన జీవితంలో మనము దేవునికి లెక్క చెప్పవలసిన వారిమంట. లెక్క చెప్పకుండా లెక్క జవా లేదనుకుంటున్నావేమో, నీ ప్రతి అడుగు, నీ ప్రతి ప్రియమైనటువంటి వారి సంచారము, ప్రభు నీ ప్రతి అడుగును ఆయన లెక్క వేస్తూ ఉన్నాడు, ఆయన బాగుగా కనిపెడుతూ ఉన్నాడు. కనుక మన జీవితంలో మనము దేవునికి మనం లెక్క చెప్పవలసినటువంటి వారిమని మన జీవితంలో గ్రహించిన వారిమే ఆయన సన్నిధిలో ప్రభు కొరకు బ్రతుకుటకు మన జీవితాలని సిద్ధపరచుకోవాలా. వ్యర్థత వైపు ఎంత మాత్రము ప్రభు అంటున్నాడు, అయ్యో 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 అంటే ముందు డేంజర్ ఉంది, ముందు అపాయం ఉంది, రానున్న దినాలలో అపాయం ఉంది. అందుకే దైవజనుడు అంటున్నాడు, అయ్యో కరో కొరాజనా, అయ్యో బెత్సైదా.
నిజమే, ఎంత పేరున్నా ఏమి, ఎంత ధనమున్నా ఏమి, ఎంత సౌందర్యముగా ఉన్నావే ఏమి, ఎంత అందముగా ఉన్నావే ఏమి, ప్రియులారా, ఒకరోజు ఈ సౌందర్యము పాడైపోతుందంట. అందుకే బైబిల్ చెబుతుంది, అందం మోసకరం, సౌందర్యం వ్యర్థం. కొన్ని కొన్ని పట్టణాలు చూస్తే ఒక్కొక్క పట్టణం ఎట్లాగ సుందరముగా కట్టబడుతుంది. అది శాశ్వత కాలం ఉంటుందా? ఉండదే. ఒకసారి భూకంపం అట్టొస్తే పేక మేడలాగా పడిపోతుంది. నీవు నేను కూడా ఎంత సుందరముగా ఉన్నా కానీ ఈ సౌందర్యాన్ని చూచి, ఈ శరీరం చూచి మనం పొంగిపోకూడదు. ఈ శరీరాన్ని మనకిచ్చినటువంటి మహిమ కలిగిన దేవునికి మనం భయపడుదుముగాక. ఆయన సన్నిధిలో నమ్మకస్తులముగా నిలుచుటకు మన జీవితాలను సిద్ధపరచుకుందాం. ప్రేమైనటువంటి వారలారా, ఇంకా ఎంతకాలం ముందున్నది భయంకరమైనటువంటి అపాయకరమైన కాలం. అందుకే దుర్దినములు రాకమునిపే మన జీవితాలను కట్టుకుందాం. దుర్దినములు రాకమునిపే మన జీవితాలను క్రమపరుచుకుందాం. ఓ మన యొద్ద ఉన్నటువంటి ప్రియులారా, సమయం మన యొద్ద నుండి తీసివేయబడక మునిపే. అందుకే బాయు దైవజనుడైనటువంటి పౌలు గారు కూడా ఎఫెసీయులకు రాసిన పత్రికలు అంటున్నాడు, దినములు చెడ్డవి, సమయమును పోనీక. ఆ దినాల్ని ప్రభు మనకిచ్చినటువంటి ఆ మంచి దినా దినములను, ఆ రోజులను, మనం బ్రతికిన ఈ రోజుల్ని సద్వినియోగం చేసుకుని ప్రభు కొరకు బ్రతికేటటువంటి మంచి మనసు కలిగి ఉండు. అంతేగాని వ్యర్థత వైపు ఎంత మాత్రము నడిపించబడకు. రానున్న దినాలు బహుభయంకరంగా ఉన్నాయి. ఓ మంచి తీర్మానంతో ప్రభు పాదాల చెంత నిలుద్దాం. విమర్శ కాలంలోనికి వెళ్ళక మునిపే, దుర్దినములోనికి వెళ్ళక మునిపే, శాపగ్రస్తమైన స్థితిలోనికి వెళ్ళక మునిపే ప్రభు కొరకు బ్రతుకుదామా? మారు మనసు పొందుదాం, బాప్తిసం పొందాం, పరిశుద్ధాత్మాభిషేకంతో నింపబడి దేవునికి ఇష్టమైన వారికి మార్చబడదాం. దయచేసి అందరం తలవంచుదాం, కళ్ళు మూద్దాం, ప్రార్థన చేసుకుందాం. దయాళుడా, మీకు స్తోత్రాలయ్యా. మీ కృప కలిగినటువంటి పాదాల చెంత మీ పరిశుద్ధ సన్నిధిలోనికి ప్రభువు మేము చేరి వచ్చి ఉన్నామయ్యా. దయతో కృపతో ప్రభువా మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నారు. గతించినటువంటి నాలుగు దినాలు మీ సన్నిధిలో నాయన రాలేకపోయినప్పటికీ ఈ శుక్రవారం మీ సన్నిధిలో చేరివచ్చుటకు, మీ వాక్యాన్ని మేము ధ్యానించుటకు మీరు మాకు ఇచ్చిన భాగ్యముకై కృతజ్ఞతలు స్తోత్రాలు స్వామి.
అయ్యా నిజమే, మా ఎదుట ప్రభువా ఓ అపాయము దాగి ఉంది. ఆ సంగతులను ఎరిగిన వారిమై మీరు మా జీవితాల్లో చేసినటువంటి మేలు ఉపకారముల విషయంలో కృతజ్ఞత కలిగి మారు మనసు పొంది మీ కొరకు బ్రతికేటటువంటి మంచి మనసును దయచేయండి తండ్రి. ఎన్నో అద్భుతాలు మా జీవితాల్లో జరిగించినందుకు స్తోత్రాలు. మేమంత మాత్రము మిమ్మల్ని విడిచి వెళ్ళేటటువంటి వారిమిగా కాకుండా మీరు మమ్మలను ఎంతగానో ప్రేమించిన దేవుడు కనుక ఆ కనికరం మా ఎడల కనపరిచి మీ రాజ్యం కొరకు సిద్ధపరచండి. వింటున్నటువంటి మాటలు బిడ్డల హృదయాల్లో యేసు నామములో మీరు సఫలపరిచి దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదిగో మా బిడ్డల యొక్క పనిబాట్లలో, రాకపోకట్లో, వ్యాపారాల్లో, చేతి వృత్తుల్లో, ఉద్యోగాలన్నింటిలో ప్రభువా మీరు తోడైండి. విశేషమైన మీ కృపనిచ్చి కాపాడండి. ఏ కీడు అపాయం లేకుండా దయగలిగినటువంటి మీరు రెక్కల చాటును భద్రపరిచి దీవించి నానాటికి ఫలప్రదంగా మార్చమని, ఓ మీ వలె మార్చబడిన ఆయన మీ చిత్తమును పరిపూర్ణంగా చేయనట్లుగా సిద్ధపరచమని, వింటున్నటువంటి ప్రతి మాట బిడ్డల హృదయాలు ఫలప్రదంగా మార్చమని మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసునామమున ప్రార్థించున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మల యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన సన్నిధిలోనికి చేరి వచ్చిన మనందరికీ ఓ సదాకాలము తోడైండి ఆయన ఎదుట ఒక దినమున నిలుచుటకు కృప అనుగ్రహించునుగాక. ఆమెన్. Praise the Lord.